సిస్టర్స్, బ్రదర్స్, ప్రేస్లాట్. ఒక చెల్లి నాతో ఇలా అంటుంది, అక్క, ఒక అబ్బాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. అతని కోసం అందరినీ వదిలిపెట్టి వచ్చేసాను. కానీ అతను పెళ్ళి అయిన కొత్తలో నన్ను బాగా చూసుకునేవాడు, చాలా చాలా ప్రేమగా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఉండట్లేదు. నాతో మాట్లాడడం కష్టంగా మాట్లాడుతున్నాడు. నేనంటే ఇష్టం లేదు అన్నట్టు ఉంటూ ఉన్నాడు అని ఏడుస్తుందండి, ఏడుస్తుందండి. ఇదిగో చెల్లి, ఒక్క విషయం చెప్తాను. ఎప్పుడు కూడా ఆడది తక్కువ ప్రేమించాలి, ఎక్కువ అర్థం చేసుకోవాలి. మగాడు ఎక్కువ ప్రేమించాలి, తక్కువ అర్థం చేసుకోవాలి. కానీ మన బ్యాడ్ లక్ ఏంటి అంటే సొసైటీలో రెండు రివర్స్లోనే జరుగుతున్నాయి. ఒక ఆడది విడిపోవాలి అంటే తనకు తాను సమాధానం చెప్పుకుంటే సరిపోతుంది. కానీ ఒక మగాడు ఆ పని చెయ్యాలి అంటే చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, చెప్పాల్సిందే. అందుకే చెల్లి నేను చెప్తూ ఉంటాను, అందుకే నేను చెప్తాను ఉంటాను, దేవుడు చిత్తము, దేవుడు ప్రణాళిక, ప్రతి నిమిషము ప్రతి విషయంలో దేవుడు ప్రణాళిక చిత్తంలో ముందుకు వెళ్ళాలి అని. అయినా మీ లైఫ్లోనికి వచ్చినప్పుడు మీ క్యారెక్టర్ నచ్చుతుంది. లేడీస్ అయినా బాయ్స్ అయినా ఈ మాట వర్తిస్తుంది. ఎందుకంటే నీలాగా చాలామంది తమ్ముళ్ళు కూడా నా దగ్గర బాధపడుతూ చెప్తున్నాడు, ఏడుస్తున్నారు. బాయ్స్ అయినప్పటికీ కూడా కన్నీటితో ఏడుస్తూ ఉన్నారు. వెళ్ళిపోయేటప్పుడు, మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయేటప్పుడు మీ క్యారెక్టర్ని జడ్జి చేయడం నచ్చుతుంది. అంటే అవసరమైనప్పుడు ఉన్న విలువ అవసరం తీరిపోయాక ఉండదా? ఉండదు. అయినా అవసరాల కోసం మారిపోతున్న మనుషులు ఉన్న ఈ జనరేషన్లో తొందరపడి ఎవరి దగ్గర మనసు పాడేసుకోకండి, మనసు పాడేసుకోకండి. తిరిగి మీ మనసు దొరికేటప్పటికి మొక్కలైపోతుంది. కానీ చెల్లి, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. మీరు ఇష్టపడే వారు, మీరు ప్రేమించేవారు, మీ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తప్పు చేస్తే ఒక్కసారి క్షమించండి. వాళ్ళు పదే పదే ఆ తప్పుని రిపీట్ చేస్తూ పోతూ ఉంటే, మీరు వాళ్ళ తప్పులను పదే పదే క్షమిస్తూ పోతూ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు మనసులో మీ స్థాయి ఎంతో గొప్పగా ఏమీ ఉండదు, మరింత దిగజారిపోతుంది. ఎన్ని తప్పులు చేసినా గొప్ప ప్రేమ మీకు వాళ్ళ మీద ఉంది, ఓకే. అయినా ప్రేమ విలువ, ప్రేమించే మనుషుల విలువ, వాళ్ళ మనసుల విలువ తెలియని వారిని ఏమంటారు? ఏమంటారు చెల్లి? తెలియని వారిని ఒక్కసారి కన్నా ఎక్కువ సార్లు క్షమించడం అతిపెద్ద తప్పు. దానికి శిక్ష ఎవరు వెయ్యలేరు.
ఎవరు వేయరు? ఎవరు వేస్తారు? మీరు క్షమించి వారే ఏదో ఒక రోజు, మీరు క్షమించే వారిని వారే ఒకరోజు గట్టిగా వేస్తారు. ఎంత గట్టిగా అంటే ఆ రోజు మీ తప్పు లేకపోయినా మీరే క్షమించమని అడిగినా నిర్దాక్షిణ్యంగా వాళ్ళు లైఫ్లో నుండి మిమ్మల్ని బయటకు నెట్టేసి అంత గట్టిగా గుర్తుపెట్టుకోండి చెల్లి, మనిషి మాటకు విలువ వినడంతో కాదు చెల్లి, పాటించడంతో వస్తుంది. కానీ వెదర్ ఒక్క విషయం నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. మీ లైఫ్లో ఉన్నవారు మీరు ఏం చేసినా కానీ, మీరు వాళ్ళని ఎలా ట్రీట్ చేసినా కానీ, వాళ్ళు మిమ్మల్ని భరిస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళని ఇంకా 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 తొక్కాలి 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 అని అసలు చూడకండి. మీకు వాళ్ళ విలువ తెలియాలి అంటే, వాళ్ళ గొప్పతనం ఏంటో మీకు తెలియాలి అంటే, మీకు తెలిసిన ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి డైలీ వాళ్ళ ఆఫీస్లో ఒక 1 అవర్ కూర్చోండి. అక్కడికి వచ్చే కేసులు, వాళ్ళ కేసుల వల్ల వాళ్ళ బలైపోతున్న క్లయింట్లుని చూడండి. మీ లైఫ్లో మిమ్మల్ని భరిస్తూ ఉన్న వాళ్ళ విలువ ఏంటో మీకు తెలుస్తుంది, వాళ్ళ గొప్పతనం ఏంటో మీకు తెలుస్తుంది. బయట సిచ్యువేషన్స్ చాలా దారుణంగా ఉన్నాయి. అయినా ఒక విలువైంది మన దగ్గర ఉంది అంటే దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ విలువైంది మన చేయి జారి బయటకు వెళ్ళిందా అంటే విలువైంది ఎవరి దగ్గర ఎవరి చేతిలో ఉన్నా అది విలువైందే, ఏ నష్టము లేదు. విలువలు తెలియని వారి కోసము విలువైన దానిని చేజారి వెళ్ళిపోయే వరకు తెచ్చుకున్నారా అంతే, మీరే మూర్ఖులవుతారు. సో విలువ అయింది మీ దగ్గర ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడుకోండి. చెల్లి, తమ్ముడు, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏ ప్రేమైనా నీకు దూరము అయితే, నిన్ను మోసం చేస్తే, ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే, పట్టించుకున్నట్లు నటించి నటించి నిన్ను వాడుకుని వదిలేస్తే, ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, ఏ ప్రేమ అయినా సరే నిన్ను గాయపరిస్తే, నిన్ను నేనే ప్రేమిస్తున్నాను, నిన్నే ప్రేమిస్తున్నాను అని చెప్పి నీకు తెలియకుండా ఇంకొక ద్వారాన్ని, ఇంకొక మార్గాన్ని ఎన్నుకుంటే, ఎవరికి తెలిసిన మార్గంలో వారు వెళ్ళిపోతూ అది నీకు తెలిసిన రోజు నువ్వు కుమిలిపోతావు. ఇదిగో చెప్తున్నాను, అలాంటిది నీ జీవితంలో జరిగింది కాబట్టి ఎవరికి దొరకని ప్రేమ నీకు దొరకపోతే పోతుంది. అయినా ఖచ్చితంగా నీ బ్రతుకులోనికి వస్తారు, నీ బ్రతుకులోనికి వచ్చి తీరతారు. ఎవరి బ్రతుకులోన అయినా సరే లోకంలో మనుషులు మోసం చేసి ప్రేమ అని మాటతో గాయం చేస్తే అలాంటి బ్రతుకులో నూతన చిగురు ప్రేమామయుడు, ప్రేమ అయిన ఉన్న దేవుడు యేసయ్య అవుతాడు.
నీ బ్రతుకులోకి ఖచ్చితంగా యేసయ్య వస్తారు. మీలాంటి వారిని దేవుడు వాడుకుంటాడు. చెల్లి, బలంగా ఇరిగి నలిగిన మనసు అయినా కూడా ఇష్టమైన స్తుతి చెయ్యి. ఇష్టమైన స్తుతి, ఇరిగి నలిగిన మనసును దేవుడు ఇష్టపడతారు. చెల్లి, తమ్ముడు, జాగ్రత్తగా వినండి. మీ మనసులో ఏసయ్యకే చోటు ఇవ్వండి. మీ హృదయ పూర్ణుడు ఎవరు? ఏసయ్య. హల్లెలూయా.